మండల కేంద్రమైన రాజోలిలో గంగమ్మ గుడి దగ్గర, పెద్దమ్మ లైన్ దగ్గర, పెద్దమ్మ గుడి వెనకాల రోడ్డు పక్కన, గంగమ్మ గుడి దగ్గర, చెట్టు కింద అనేక ప్రదేశాల్లో విచ్చలవిడిగా అక్రమ ఇసుక నిల్వలను ఏర్పాటు చేశారనే సమాచారంతో అక్రమ ఇసుక నిల్వలను రెవెన్యూ శాఖ అధికారులు సీజ్ చేయడం జరిగింది. కానీ పోలీసులు, రెవెన్యూ శాఖ అధికారులు పర్యవేక్షణ లోపం వల్ల రాత్రికి రాత్రే సీజ్ చేసిన అక్రమ ఇసుక నిల్వలు మాయం కావటం జరిగింది. సీజ్ చేసిన అక్రమ ఇసుకను స్వాధీనం చేసుకోవడానికి వచ్చిన మైనింగ్ శాఖ అధికారులు ఆ ప్రదేశాలను చూసి అక్కడ ఇసుక లేకపోవడంతో ఆశ్చర్యానికి గురయ్యారు. అక్రమ ఇసుక నిల్వలను ఎవరు మాయం చేశారు అని వారు విచారణ చేయిస్తూ ఉండగా కాంగ్రెస్ పార్టీకి చెందిన నియోజకవర్గం ప్రజాప్రతినిధి ద్వారా వారికి ఒక ఫోన్ రావటం, హుటాహుటిన వారు అక్కడికి నుంచి వెళ్లిపోవటం జరిగింది. అధికార పార్టీ ఉన్నది ప్రజల సమస్యలు పరిష్కరించడానికా లేక అక్రమ ఇసుక దందాలు చేసే పెద వెధవలకు వత్తాసు పలకడానికా అని ప్రజలు మండిపడుతున్నారు. సహజ వనరులను దోచుకుంటున్నా కూడా పట్టించుకోకుండా ప్రజాపాలనను గాలికి వదిలి అక్రమ ఇసుక దందాలు చేసే వారికి వీరు అండగా నిలుస్తున్నారు. మరి ఇందులో అధికార పార్టీ నాయకుల వాటా ఎంత, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ప్రజాప్రతినిధికి ఎంత ముడుగుతుందో అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.